జనవరి 14వ తేదీ నుండి 20వ తేదీ లోపు ఈ పేరుతో ఉన్న స్త్రీ మిథున రాశి వారి జీవితంలోకి రాబోతుంది. తన కారణంగా మీ జీవితంలో దుఃఖం దూరం కాబోతుంది. జనవరి నెల 14వ తేదీ మొదలు 20వ తేదీ లోపుగా మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మిథున రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతుంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి జనవరి 14వ తేదీ మొదలుకొని 20వ తేదీ లోపు ఈ పేరుతో ఉన్న స్త్రీ కారణంగా వీరికి రాజయోగం మీరు అనుభవించబోతూ ఉన్నారు. తెలుగు అక్షరం ఆ అనే అక్షరం ఇంగ్లీషు అక్షరం ఏతో మొదలయ్యే పేరు ఏదైతే ఉందో ఆ స్త్రీ కారణంగా ఈ మిథున రాశి వారి జీవితంలో ఈ సమయంలో కనక వర్షం కురవబోతూ ఉంది. వీరికి అదృష్టమే అదృష్టం. ధన ప్రవాహం వీరికి కలగబోతుందని చెప్పడంలో సందేహం లేదు. ప్రారంభించిన పనులలో కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. ఇతరుల వ్యవహారంలో జోక్యం చేసుకోకపోవడమే మేలు. గురు శని ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు ఉంటాయి. మధ్యమ ఫలితాలు ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో జాగరూకతతో వ్యవహరించాలి. శారీరక బలం పెరిగి కొన్ని కీలకమైన సమయాలలో అవసరం అవుతుంది. అవసరానికి డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఒక్క శుభవార్త కూడా మీరు వింటారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారులు మీకు చాలా అంత అనుకూలంగా అయితే ఉండకపోవచ్చు. అనవసర కలహం సూచితం. ప్రారంభించిన పనులలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. అనవసర ఖర్చులు కూడా కలుగుతాయి. నిర్ణయాలలో స్థిరత్వం అనేది ఉండదు. నవగ్రహ స్తోత్రం చదివినట్లయితే అన్నీ కూడా శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదు.
ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం కూడా అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా మనకి గోచరిస్తుంది. మీరు కన్న కలలు అన్నీ కూడా నెరవేరబోతున్నాయి. మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఈ సమయంలో మిథున రాశి వారికి కాలం కలిసి రాబోతూ ఉంది. అసలు ఈ ఏడాది మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ ఏడాది వీరి జీవితంలో అతి అనుకూలమైనటువంటి మార్పులు అయితే ఉంటాయి. ఈ సంవత్సరం ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా సజావుగా సాగుతాయి. మీ వ్యాపార రంగం మరియు ఆహార రంగంలో పెట్టుబడులు పెడతారు. ఇది కాకుండా ఫ్యాషన్ పరిశ్రమ లేదా ఫోటోగ్రఫీ వంటి రంగంలో పెట్టుబడి పెట్టడం మీకు చాలా ప్రయోజనాలను అందిస్తుంది. మీలో కొందరు పని ముందు కొత్త అవకాశాలను అన్వేషించవచ్చు. 2025 చివరి నెలలు మీ యొక్క వ్యాపారానికి మరియు మీ యొక్క ఉద్యోగానికి కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. మీరు చేసే ప్రతి హిట్లో కూడా అదృష్టం మీకు మద్దతును అందిస్తుంది. మీ దృష్టి పూర్తిగా మీ పనిపైనే ఉంటుంది. మీరు తక్కువ శ్రమతో కూడా మంచి ఫలితాలు పొందుతారు. మీ గత పెట్టుబడుల నుండి కొన్ని లాభాలు రావచ్చు. మీరు మీ యొక్క గృహ అవసరాలకు అవసరమైనటువంటి కొన్ని ఖరీదైన పరికరాలను కొనుగోలు చేయవచ్చు. మీరు మీ యొక్క పనిలో భూమిని చూడవచ్చు. మీ సానుకూల వైఖరి మీ యొక్క ఆర్థిక స్థితిని కూడా ఈ సమయంలో మెరుగుపరచనుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే మీరు ఈ సమయంలో చాలా చక్కటి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. ముఖ్యమైన తగినంత నిద్రను కూడా పొందగలిగినట్లయితే ఇది సహాయపడుతుంది. 2025 చివరి నెలల్లో మీరు మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనగలరు. మీరు మీ కుటుంబంతో ఎక్కువ సమయం కాలాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమ కూడా పెరుగుతుంది. ఈ సంవత్సరం చివరి నెలల్లో మీరు మీ యొక్క తండ్రి గారి ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీరు కొంచెం ఆందోళన చెందుతూ ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. మీరు మీ యొక్క భావోద్వేగాలను నియంత్రించుకోవడం మరియు మీరు ప్రతి పరిస్థితిని కూడా ధైర్యంగా ఎదుర్కోవడం కూడా నేర్చుకోవాలి. జీవితంలో హెచ్చుతగ్గులు అనేవి ఉన్నాయి. మనం ఈ పరిస్థితులను ముందుగా ఎదుర్కోవాలి. 2025 చివరి నాటికి మీ కుటుంబ సభ్యులకు శుభవార్త అనేది మీకు అందివ్వవచ్చు. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. దీని కారణంగా మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం కూడా కలిగి ఉంటుంది. ఇంట్లో ఉండే పాజిటివ్ ఎనర్జీ మీ యొక్క ఆరోగ్యం పైన కూడా మంచి ప్రభావం అనేది చూపిస్తుంది. మీ మనసు యొక్క ఏకాగ్రతను పెంచడానికి మీరు క్రమం తప్పకుండా ధ్యానం చేయాలి. రెగ్యులర్గా యోగాభ్యాసం మరియు ధ్యానం మానసిక మరియు శారీరక ఆరోగ్యానికి గొప్పవి. ధ్యానం మీ ఒత్తిడి కూడా తగ్గిస్తుంది. విద్యార్థులు ఈ ఏడాది మానసిక ఆరోగ్యం పైన మరింతగా అవగాహన పెంచుకోవాలి. మీరు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడానికి ధ్యానం, యోగా మరియు వ్యాయామం చేసినట్లయితే అది చాలా సహాయపడుతుంది. ఇది మీ యొక్క విశ్వాసాన్ని పెంచుతుంది. మీరు మంచి ఆరోగ్యం, మానసిక బలం మరియు శక్తిని కూడా పొందుతారు. మిథున రాశి వారు ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం వీరికి చాలా చక్కగా అనుకూలత అనేది కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. చూశారు కదా, మిథున రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా.
ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనను కూడా కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారు చక్కని శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటూ ఉంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళలపైన ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటిని కలిగి ఉంటారు. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరికి ఉంటుంది. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులను నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత మీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటూ ఉంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.